Hi hello welcome back to our channel Srilatha Collections. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవ్వాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ అవుతూనే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉండదు, ఓన్లీ జీపే ఫోన్పే మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చి ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో స్టోన్ బ్యాంగిల్స్ ప్రీమియం క్వాలిటీ అండి, లైక్ గోల్డ్ అండి. గోల్డ్ బంగారాన్ని మించిన పంచలోహాలండి, హై క్వాలిటీ ఉంటాయి. Each pair two fifty sorry twelve fifty with free shipping. ఇదే ఫైనల్ క్వాలిటీ అండి, హై క్వాలిటీ, ఇంతకంటే క్వాలిటీ ఉండదు, బెస్ట్ క్వాలిటీ. బయట అయితే మీకు మార్కెట్లో టూ థౌజండ్ అబోనే ఉంటుంది, వన్ పేరు టూ థౌజండ్ అబోనే ఉంటుంది. బట్ మన దగ్గర అయితే twelve fifty with free shipping, పన్నెండు యాభై with free shipping all over India. Premium quality అండి ఇది. దగ్గర నుంచి చూపిస్తున్నాను క్వాలిటీ పర్పస్ చూడండి. ఈచ్ పేరు ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు యాభై with free shipping all over India. ఇది బ్లాక్ అండి, లీఫ్ ప్యాటర్న్, లోపలంతా కూడా ఇలా క్లోజ్ అయ్యి ఉంటుంది. డైలీ వేరే వేసుకోవచ్చు, ఫంక్షన్ వేరే యూజ్ చేసుకోవచ్చు. డైలీ వేరే వేసుకుంటే మనకు మినిమం సిక్స్ మంత్స్ వస్తుంది పాలిష్, మళ్ళీ రీపాలిష్ చేయించుకోవచ్చు. లేదు ఫంక్షన్ వేరే వేసుకుంటే లైఫ్ టైం వస్తుందండి. క్వాలిటీ వెయిట్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ కాబట్టి బాగుంటుందండి. డిజైన్ అంతా కూడా లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది, బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇదంతా కూడా. White, black, white, pink, green, set of four sets అండి, ఫోర్ పేర్స్ నాలుగు వేల నాలుగు వందలు. నాలుగు వేల నాలుగు వందలు సెట్ తీసుకుంటే, ఒక పేరు తీసుకుంటే twelve fifty with free shipping. All sizes available ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్లో నెక్స్ట్ ప్రైస్ కూడా చూపిస్తాను, నెక్స్ట్ క్వాలిటీ కూడా చూపిస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Twelve fifty each price pair వస్తుంది. నాలుగు సెట్స్ అంటే మీరు ఫోర్ పేర్స్ తీసుకుంటే నాలుగు వేల నాలుగు వందలు వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ చూపిస్తాను ప్యాటర్న్. ఓకే, ఇది వచ్చి ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలోని ఇది ఫస్ట్ క్వాలిటీ, ఇది second quality. Set of four bangles వస్తాయండి. టూ కూడా టూ కావాల్సింటే వాళ్ళకి టూ కూడా ఇస్తామండి. With twelve fifty set set bangles twelve fifty with free shipping all over India. All sizes available ఉన్నాయి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహాలు, స్టోన్ బ్యాంగిల్ అండి. లోపల ఇలా సెమీ క్లోజ్డ్ వస్తుంది, స్టోన్ అయితే ఊడిపోదండి. Twelve fifty with free shipping all over India. Set of four bangles, all sizes available అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది second quality, nine hundred with free shipping all over India. Four bangles nine hundred, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. Next two bangles full white అండి, ప్రీమియం క్వాలిటీ. ఒక బ్యాంగిల్కి టూ లైన్స్ వస్తుంది స్టోన్, మధ్యలో ఇలా ఫ్లవర్ ఉంటుంది, లోపలంతా క్లోజ్ అయి ఉంటుంది. High quality, two thousand with free shipping all over India, రెండు వేలు అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇందాక వైట్ది. ఓకే, ఈ ప్రీమియం క్వాలిటీలో టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు సైజ్, టూ టెన్ కూడా ఉందండి. Two four, two six, two eight, two ten available. First క్వాలిటీలో all green, pink, white three colours available. Black కూడా ఉంది, ఫస్ట్ టైం చూపించాను కదా బ్లాక్ అది. నెక్స్ట్ వచ్చి పగడాలు, పగడము ముత్యము. ఎవరికైనా కావాలంటే ఫస్ట్గా బుకింగ్ చేసుకోండి. Nine hundred with free shipping all over India. Nine hundred semi closed వస్తుంది, ఇలా వస్తుందండి. స్టోన్ అయితే ఊడిపోదు. నెక్స్ట్ ఓన్లీ రౌండ్లో white, nine hundred with free shipping all over India. Nine hundred. Single line మధ్యలో ఫ్లవర్ వస్తుందండి. Twelve fifty with free shipping all over India. ఇలా ఫ్లవర్ వస్తుంది, పింక్ పింక్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఓన్లీ వన్ పేర్ అండి. నెక్స్ట్ ఇది ఈ ప్యాటర్న్ అయితే నేను పెద్దగా తెప్పించను, వన్ పేర్ అవైలబుల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Twelve fifty with free shipping. Round bangles స్టోన్లోనే nine fifty with free shipping all over India. Nine fifty. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నైన్ హండ్రెడ్వి చూపిస్తాను. ఈ పింక్ అండి. ఈ పేరు వచ్చి nine fifty with free shipping all over India అండి. ఈ క్వాలిటీ క్వాలిటీ చూపిస్తాను. ఫస్ట్ క్వాలిటీ ఏది, సెకండ్ క్వాలిటీ ఏది మీకు. ఈ పింక్కి గ్రీన్ ఇక్కడ. ఓకే చూడండి, నైన్ ఫిఫ్టీ, ట్వెల్వ్ ఫిఫ్టీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నైన్ ఫిఫ్టీ ఇవి ఉంటాయి, ట్వెల్వ్ ఫిఫ్టీ. క్వాలిటీ చూడండి తెలుస్తుంది, పాలిష్ తేడా ఉంటుంది. గోల్డ్ పాలిష్, దీనికి గోల్డ్ పాలిష్ కొంచెం తగ్గుతుందండి. దానికి కంపేర్ చేసుకోండి రెండు, ఏది కావాల్సింటే అది బుకింగ్ చేసుకోండి. నైన్ ఫిఫ్టీ, ట్వెల్వ్ ఫిఫ్టీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే గ్రీన్లో కూడా ఉందండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది, నైన్ ఫిఫ్టీ ఉంది. ఇది నైన్ ఫిఫ్టీ, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ క్వాలిటీ క్వాలిటీ మెటల్ అంతా సేమ్ క్వాలిటీ, పాలిష్లో తేడా ఉంటుంది. మెటల్ దీనికి ఎక్కువ పడుతుంది, దీనికి తక్కువ పడుతుంది. సన్నగా కావాలంటే ఇది బుకింగ్ చేసుకోండి. కొంచెం లావుగా ఉండాలి అనేవాళ్ళు ఇది బుకింగ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ఫస్ట్ క్వాలిటీ పాలిష్లో తేడా ఉంటుంది, మెటల్ అంతా కూడా పంచలోహం ప్యూర్. పింక్ చూపించాను, గ్రీన్ చూపించాను, వైట్ కూడా చూపిస్తాను. వైట్ ఒకటి, వైట్ అయితే ఫస్ట్ క్వాలిటీ మాత్రమే అవైలబుల్ ఉందండి. Twelve fifty with free shipping all over India. Sorry ఉన్నాయండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది నైన్ ఫిఫ్టీ, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ, ఇది నైన్ ఫిఫ్టీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel Srilatha Collections. Thank you.